నిన్న జరిగిన మన మాజీ MLA ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అసూయ, కుట్ర, కుళ్ళు ఎన్ని ఉంటాయో అన్నీ మనసులో పెట్టుకొని MLA గారి మీద, కృష్ణారెడ్డి గారి మీద నిందలు వేయటం, అదేవిధంగా లేనిపోని ఆరోపణలు చేయటం సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే 2021లో సుబానీ ఇక్కడ ఆ ట్రేడింగ్ స్టార్ట్ చేసింది. అప్పుడు ఫుల్ పర్మిషన్లు కానీ అన్నీ మీ ద్వారానే అతన్ని అమ్మిడి పెట్టి జరిగించిన సందర్భాలు. ఎందుకంటే సుబానీ నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే నేను ఆ రోజు MLA గారి దగ్గర ఉన్నా. సుబానీ కొంతమందిని తీసుకొని ఆయనకి రికమెండ్ చేయమని చెప్పి MLA గారి దగ్గరికి తీసుకొచ్చాడు కొంతమందిని. నేను ఆ రోజు లోపల కూర్చో ఉన్నాం, MLA గారు, నేను, ఆయన రెస్ట్లో ఉన్నాడు. ఆ రోజు కొంతమందిని తీసుకొని ఆడికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత వెమ్మటే ఆయన పక్కకు వచ్చి డిఎస్పి గారికి, సిఐ గారికి అందరికి చెప్పి ఇమీడియట్గా ఇక్కడికి రమ్మని చెప్పి అక్కడే అతనితో మాట్లాడుతూనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఎందుకంటే చాలా చిన్న కుటుంబాలు, పేద కుటుంబాలు చాలా మంది ఆ ట్రేడింగ్ కంపెనీలో పెట్టుబడులు ఆశకి నమ్మి 10 రూపాయల వడ్డీకి దగ్గర దగ్గరగా వస్తాయని చెప్పి నమ్మబలికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేస్తే నీ ఇంటి పక్కనే ఉన్న MLA కూటవేతు దూరం ఉన్న ఆనాటి నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. మా MLA కనీసం ఒక 8 నెలల కాల అతని గురించి టోటల్ డేటా అంతా సేకరణ చేసి పోలీస్కి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈరోజు 100 కోట్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. రియల్గా Kavali నియోజకవర్గంలో జరిగిన పోలీసుల విచారణలో తేలింది 30-32 కోట్లు దగ్గర దగ్గరగా Kavali నియోజకవర్గంలో ఆయన దగ్గరకు వచ్చిన, అంటే ఆ రిపోర్ట్లు వచ్చిన సందర్భాలు. దీంట్లో ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి ప్రెస్ వారు కూడా. ఎందుకంటే దగ్గర దగ్గర అతని దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ అతని అనుచరుల ప్రాపర్టీని కానీ 15 కోట్లకి ఈరోజు సీజ్ చేసి పెట్టడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గరగా ముందు తీసుకున్న వాళ్ళు ఎక్కువ వడ్డీలు అధికంగా ఇస్తూ పోయారు కాబట్టి అవన్నీ కూడా ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకున్న ఈ కస్టమర్లలో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని కూడా ఎందుకంటే వాళ్ళని కూడా విచారించి వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇదంతా చట్ట ప్రకారం జరుగుతూ ఉంది. ఈ లోపలనే గగ్గోలు పెడతా ఉన్నాడు మన మాజీ MLA. ఎందుకంటే ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు, లిక్కర్ కేసులో ఒక కేసులు ఇరుక్కున్నాడు. సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే 30,000 మంది ప్రాణాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ మద్యం, అదే మన అక్రమ మద్యం వల్ల, ఆ మద్యం వల్ల చనిపోవటం జరిగింది. ఇంచుమించుగా 50,000 మంది పక్షవాతంతో మంచాన పడిన సందర్భాలు గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి. ఆ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో జరిగిన మద్యం స్కామ్లో నువ్వు కావలి, అసలు కావలిని ఒక గంజాయికి కానీ చీకటి కోణానికి కానీ అన్ని చూపించింది నువ్వు కాదా గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నావు. మీకు ఎందుకంటే మీ దగ్గర ఉండేవాడు అప్రూవర్గా మారి మొత్తం తెలియజేస్తా ఉన్నారు. అంత మాత్రం తెలియదా అని అడుగుతా ఉన్నావు. ఆ రోజు నా ఆత్మ అని చెప్పుకున్నాడు, ఈ రోజు నీ అప్రూవర్గా మారి నీ విషయాలన్నీ, నీ చరిత్రనంతా బయట పెడతా ఉన్నాడు. ఇలాంటి నువ్వు మన MLA గారి మీద బురద జల్లటం, గాలి మాటలు మాట్లాడుతూ, నువ్వు గాలి మాటలు మాట్లాడుతూ గాలిలో గెలిచాడని మాట్లాడుతున్నావు. ఈ రోజు కావలి నియోజకవర్గ చరిత్రలో ఏనాడు ఏ MLAకి రాని మెజార్టీ ఈరోజు కావలి MLAకి రావటం జరిగింది. ఎందుకంటే కావలి పట్టణంలో కూడా గతంలో ఎప్పుడు రాని మెజార్టీ, నువ్వు అది ఫ్రస్ట్రేషన్లో ఉండవు, భయంకరమైన ఫ్రస్ట్రేషన్లో ఉండవు. వర్కులు జరుగుతూ ఉన్నాయి, కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, జనం తండోపతండాలుగా ఎక్కడికి పోయినా కానీ మినిస్టర్లను తీసుకొస్తున్నాడు, కోట్ల రూపాయలు శాంక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ తట్టుకోలేక నువ్వు నిద్ర కూడా పట్టక నీ పార్టీని బతికించుకోవటానికి కళ్ళబల్లి మాటలు మాట్లాడి 4 రోజులకు ఒకసారి వచ్చి ఈ విధమైన ప్రెస్ మీట్లు పెట్టి మీకు ప్రజలే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కృష్ణారెడ్డి గారంటే మా సోదరుడు సిద్ధు చెప్పినట్టుగా ఈరోజు రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మంచి స్థానంలో ఉన్నాడు. 10 స్థానాల్లో ఒక స్థానం నీకు మన కృష్ణారెడ్డి గారు సాధించుకో ఉన్నారు. అవినీతి లేని పాలన ఇస్తున్నాడు. గతంలో ఏది జరగాలన్నా నీ కమిషన్లు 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 ఇవంతా అలవాటు పడి నీకు అదే లోకంలో అందరు కమిషన్ తీసుకున్నట్టుగా మాట్లాడుతున్నావు. ఇది సరైన ఇది కాదని చెప్పి మీరు ఆ మాటల్ని మానుకోవాలి. ఎందుకంటే కావలి గతంలో చేసిన శాసనసభ్యులు ఎవరు కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి చేష్టలు ఎప్పుడు జరగలేదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స.
నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9.